అందరికీ నమస్కారం అండి. ఈరోజు డయా డాట్ ఫౌండేషన్ వారు హుసేన్ గారు నెల్లూరులో ఫస్ట్ యానివర్సరీ అని చెప్పేసి వీళ్ళు చేసే సేవలకి ఈరోజు ఆ, ఒక సంవత్సరం అయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సారు పదిహేను ఏళ్ళ నుంచి ఆఫ్రికాలో, నైజీరియాలో, మొత్తం ఆరు కంట్రీస్లో ఈయన బిజినెస్ ఉంది. అది ఈయన గొప్పతనం ఏంటంటే ఈయన చాలా చిన్నగా నాదేం లేదు అన్నట్టు చెప్తారు. ఈయన చాలా మంచి బిజినెస్ మ్యాను. దాంతోపాటు పదిహేను ఏళ్ళ నుంచి ఆఫ్రికాలో ఈ ఆ, ఈ హెల్త్ హెల్త్ గురించి ఎవరికైనా పిల్లలకి ఆడకి ఏదైనా అవసరాలు ఉన్నా కానీ అక్కడి నుంచే వాళ్ళు సేవలు అందిస్తూ పదిహేను ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు. నేను నెల్లూరు వాసిని, నెల్లూరుకి ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి ఇక్కడ నెల్లూరుకి వచ్చి ఇక్కడ వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు. అంటే దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఈయన సేవల్లో ఉన్నారు. నిజంగా సార్కి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలా, ఎందుకంటే నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా సారు హుసేన్ గారు. ఎందుకంటే ఒక బిజినెస్ చేస్తుంటూ ఈ ఆలోచన, అరే నేను నేను నెల్లూరులో పుట్టి పెరిగిన వాడిని, నెల్లూరు కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి సార్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు అవ్వగానే మళ్ళీ వెంటనే ఆయన మళ్ళీ ఆఫ్రికాకి వెళ్ళి ఆయన ఇది కాజు బిజినెస్ చేస్తారనమాట సార్. సార్ సారు ఆ, కాజు ఎక్స్పోర్ట్స్ చేస్తారు. ఆ, అదేవిధంగా మనకు అమరావతి కృష్ణారెడ్డి గారు మనకు తెలియదు ఏం లేదు. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఏ కార్యక్రమాలు సార్ దగ్గర వెళ్ళి అంటే వెంటనే సారు ఆ భోజనం అరేంజ్మెంట్స్ కొన్ని వేల మందికి చేసిన ఆ, ఘనత అండి సార్ది. సార్ గురించి చెప్పాలంటే కూడా అది ఒక రోజు సరిపోదు, అంత మంచి హృదయం. బిజినెస్తో పాటు సారు సోషల్ సర్వీస్లో నెంబర్ వన్ అంటే నెల్లూరులో. మా నాన్నకి చాలా మిత్రులు, నాకు కూడా చాలా గైడ్ లైన్స్ ఇస్తుంటారు, ఇంతియాజ్ నువ్వు ఎలా చేసుకోవాలమ్మా అది ఇది అని. సార్ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది. సార్కి వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ, ఆ, డాక్టర్ వేణు గారి గారి ఆ, ఎవరున్నా కానీ బీద వాళ్ళు వెళ్ళినా కానీ చాలా సపోర్టివ్గా వాళ్ళు ఎంత ఛార్జ్ ఇస్తే అంత ఛార్జ్ తీసుకునే వ్యక్తి. అది నేను ఎన్నోసారి గమనించాను, మా ఫ్రెండ్స్ అందరికీ ప- పంపించున్నాను. అదేవిధంగా ఇక్కడ డాక్టర్ గారు మేడం కూడా వచ్చినారు, మేడం కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ- ఈరోజు స్పాన్సర్స్ కూడా ఈ ప్రోగ్రామ్కి మేడమే అని చెప్పేసి డాక్టర్ గారు తెలిసింది. Thanks madam, thank you madam.